ప్రజలు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా భాగస్వాములయ్యి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించి ప్రత్యామ్నాయ
లో సహకారం అందిద్దాం. At the same time plastic ని మాక్సిమం మీరందరూ కూడా ఆ వినియోగాన్ని తగ్గించుకుంటే మనం ఆరోగ్యంగా అందరినీ ఉంచడానికి మనం కారకులు అవుతామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు ప్రతిజ్ఞ ఉంది. ప్రతిజ్ఞ మన ఏఎంహెచ్ఓ గారు. లో భాగంగా కూడా మనందరం కూడా ఇన్వాల్వ్ అయితేనే గానీ ఇది సాధ్యం కాదు. అందుకని ప్రభుత్వాలు చేసేటువంటి, అంటే పరిపాలనలో భాగంగా ఎక్కడైనా ఒక చెట్టు నాటడం ఎంత ముఖ్యమో, చెట్లు పెంచడం ఎంత ముఖ్యమో, ఉన్న చెట్లు తీసేసిన ఆ కఠినమైనటువంటి చట్టాలు వచ్చాయి. ఒక మొక్క కానీ ఒక చెట్టు కానీ తొలగిస్తే మరలా దానికి స్థానంలో మళ్ళీ ఒక ఐదారు కానీ మళ్ళీ పెంచాలనే ఉద్దేశంతో నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి అనేక చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా మనము మనకుండే ఆ గ్రీనరీ, మనకు హుదూద్ చూశారు, హుదూద్ ముందు హుదూద్ తర్వాత అనే విధంగా విశాఖపట్నంలో అయితే మొత్తం అన్ని చెట్లు పడిపోయి అన్ని ఎండిపోయినాయి. ఆ టైంలో మళ్ళీ మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు భాగస్వామి అయినట్టు గనక విశాఖ ప్రజలందరూ కూడా భాగస్వామి అయితే గ్రీనరీ సాధ్యం. ప్రతి ఒక్కరికి ఒకసారిగా అనిపించింది. వెంటనే కూడా ఒక 2-3 నెలల్లోనే మరలా గ్రీన్ విశాఖ కనపడింది మనందరికీ.